హలో అండి, welcome back to our channel. మరి ఎంతో ఆరోగ్యకరమైన మన అమ్మమ్మల కాలం నాటి కొబ్బరి రొట్టెను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పునైతే ఇలా నానబెట్టేసుకోండి. ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు బెల్లపు తురుము, అలాగే ఒక కప్పు బియ్యపు రవ్వను కూడా తీసుకోండి. మీరు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ని అయితే ఇలా మరిగించుకోండి. మరుగుతున్న ఈ నీటిలో అయితే మీరు ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పునైతే వేసుకోండి. శనగపప్పు మీకు ఉడికిన తర్వాత మీరు ఇందులో బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చండి. మీరు బెల్లాన్ని తురుముకున్నారు కదా, ఆ బెల్లం మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని బెల్లం కరిగింది అనుకున్నప్పుడు మీరైతే ఇందులో ఒక చిటికెడు ఉప్పుని, అలాగే మనం ముందుగానే బియ్యపు రవ్వని పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక కప్పు వరకు బియ్యపు రవ్వ, అలాగే ఒక కప్పు వరకు మనకి కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకోండి. దీన్ని మీరు చిన్న ఫ్లేమ్పై పెట్టుకుని అలా ఈ మిశ్రమాన్ని అంతా కలుపుతూ ఉండండి. మీకు ఇది గట్టి పడుతుందండి. బాగా గట్టిగా అవ్వకుండా కొంచెం జారుడుగా ఉన్నప్పుడే మీరు ఉడికిన తర్వాత మీరు దీన్ని రొట్టెలా వేసుకోవచ్చు అన్నమాట. ఈ కొబ్బరి రొట్టె చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. పైగా మనకి చేసుకునే పద్ధతి కూడా మరీ కష్టతరం ఏం కాదు. ఎందుకంటే ఇంట్లో చేసుకున్నటువంటివి టేస్ట్గా ఉంటాయి, అలాగే మన హెల్త్కి కూడా మంచిదండి. కొబ్బరికాయ అలాగే బెల్లం కూడా చాలా మంచిది కదా, మన పిల్లలకు కూడా చక్కగా పెట్టేయచ్చు. సో ఈ మిశ్రమాన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత మీరు దగ్గరుండి కాస్త కలుపుకుంటూ దాన్ని అలా ఉడకనివ్వండి. మీకు అంతా కూడా ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాత మరీ గట్టిగా అయిపోకుండా మీరు ఏం చేస్తారంటే ఇలా అయిన తర్వాత యాలకుల పొడి అయితే వేసుకోండి ఫ్లేవర్కి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత మీరు ఇంకో మూకుడు కానీ లేదంటే మీకు ఏదైనా ఇలా రొట్టెలు వేసుకునేది ఏదైనా ఉంటే దాన్ని తీసుకుని కాస్త నూనె అప్లై చేసుకుని మీరు రొట్టె వేసుకుంటారు కదండి, అలా రొట్టెలా వేసుకోండి. చిన్న మంటపై రెండు వైపులా కాల్చుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రొట్టె అనేది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.